నమస్తే, welcome to D T V news. సంక్షేమ పథకాల అమలు నిరంతర ప్రక్రియని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. మంగళవారం రేగొండ మండలంలోని రామన్నగూడెం ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరు నుండి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రతా కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను లబ్ధిదారుల ఎంపికకు పదహారవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు క్షేత్రస్థాయిలో విచారణ నిర్వహించినట్లు గ్రామ సభ ప్రారంభానికి ముందు ప్రభుత్వ సందేశాన్ని ఎంపీడీఓ చదువు వినిపించారు. ఈ గ్రామ సభలో తహసీల్దార్ శ్వేత, ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, వ్యవసాయ అధికారి వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమోదు చేయబడి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి. ఈనాడు సుల్తాన్పూర్ గ్రామ గ్రామ పంచాయతీ పరిధిలో నాలుగు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల జాబితాను గుర్తించడం కోసం విచ్చేసిన గ్రామ సభకు విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు కలెక్టర్ గారి సార్కి మరియు గ్రామ ప్రజలందరికీ అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ ఈ ముఖ్య ఉద్దేశం, ఈ నాలుగు ప్రభుత్వ పథకాల ముఖ్య ఉద్దేశం సంబంధించి ముందుగా గ్రామ సభ ప్రారంభం ముందు ఏమి విషయాలు చెప్పాలనేది ప్రభుత్వం నుంచి.
అదేవిధంగా మన తహసీల్దార్ గోరికొత్తపల్లి గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎంపీడీఓ ఎంపీడీఓ రేగొండ గారిని వేదికను అలంకరించాల్సిందిగా.
ప్రజాపాలన గ్రామ సభకు ఇచ్చేసిన ఈ గ్రామంలో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ ఇరవై ఇరవై ఆరవ జనవరి నుండి నాలుగు పథకాలు అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన లబ్ధిదారు అందరు లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనేది ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. ఈ నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా.
తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నాలుగు పథకాలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని పదహారు నుంచి ఇరవయో తారీఖు వరకు రేషన్ కార్డ్స్ కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, రైతు భరోసా నాలుగు పథకాలతో దరఖాస్తులు పరిశీలన చేసి ఆ దరఖాస్తులను ఈరోజు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ సభల ద్వారా అర్హులైనటువంటి పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లతో పాటు రేషన్ కార్డ్స్, అదేవిధంగా ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా ఎలిజిబిలిటీ లిస్టును గ్రామ సభల్ని నిర్ణయించి ఇనెలిజిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఈయనకు ఇల్లున్నది, మీరు లిస్టు చదివారు అని చెప్పి ఇల్లును కూడా ఆబ్జెక్షన్ చెప్పే అధికారం ఈ గ్రామ ప్రజలకు ఉంది. గ్రామ ప్రజల్లో నిజమైనటువంటి పేదలను గుర్తించి పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలతో కట్టించే కార్యక్రమాన్ని, ఈరోజు పేదలకు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని, ఆత్మీయ భరోసాలో జాబ్ కార్డు ఉండి పేదలకు ఏదైతే నెలకు వెయ్యి రూపాయల చొప్పున మరి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో ఆ మాట అమలు చేసే కొరకే ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సోదరులారా, రైతు భరోసా కూడా ఈరోజు భూమి ఉండి భూమి దున్నుకొని రెండు రకాలుగా రైతులు లబ్ధి పొందలే. దున్నుకొని పట్టా పాస్ పుస్తకం కాక రైతు బంద్ భరోసా రాలే. అదేవిధంగా బ్యాంకులో పోతే పంట రుణం రాలేదు, ఏదైనా చనిపోతే రైతు బీమా కూడా రాలే. ఇంకో రకంగా భూమి ఉండి మన భూమి దున్నుకుంటున్నాం, మన పేరు మీద ఉన్న భూమిని వేరే వాడు మరి పాస్బుక్ తీసుకొని వాడు రైతు బంధు తీసుకోవడం, బ్యాంకుల పంట రుణం ఎత్తుకోవడం జరిగింది. అలాంటి వరకు వరకు భూ భరోసాలో ఎవరైతే భూమి దున్నుకుంటున్నారో, భూమి పట్టా కాలేదో భూభారతి పేరు మీద దరఖాస్తును కూడా స్వీకరించండి. దరఖాస్తు స్వీకరిస్తే రాష్ట్ర అసెంబ్లీలో ధరణిని రద్దు చేశాం. భూభారతి కొరకు అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్తో ఈరోజు ఆమోదం పొంది ఈ గ్రామ సభల ద్వారా ఏదైతే నిజమైనటువంటి పేదవానికి పట్టాలిచ్చి హక్కులు కల్పించి భూ భరోసా తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నాలుగు పథకాలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని పదహారు నుంచి ఇరవయో తారీఖు వరకు రేషన్ కార్డ్స్ కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, రైతు భరోసా నాలుగు పథకాలతో దరఖాస్తులు పరిశీలన చేసి ఆ దరఖాస్తులను ఈరోజు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ సభల ద్వారా అర్హులైనటువంటి పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లతో పాటు రేషన్ కార్డ్స్, అదేవిధంగా ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా ఎలిజిబిలిటీ లిస్టును గ్రామ సభల్ని నిర్ణయించి ఇనెలిజిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఈయనకు ఇల్లున్నది, మీరు లిస్టు చదివారు అని చెప్పి ఇల్లును కూడా ఆబ్జెక్షన్ చెప్పే అధికారం ఈ గ్రామ ప్రజలకు ఉంది. గ్రామ ప్రజల్లో నిజమైనటువంటి పేదలను గుర్తించి పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలతో కట్టించే కార్యక్రమాన్ని, ఈరోజు పేదలకు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని, ఆత్మీయ భరోసాలో జాబ్ కార్డు ఉండి పేదలకు ఏదైతే నెలకు వెయ్యి రూపాయల చొప్పున మరి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో ఆ మాట అమలు చేసే కొరకే ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సోదరులారా, రైతు భరోసా కూడా ఈరోజు భూమి ఉండి భూమి దున్నుకొని రెండు రకాలుగా రైతులు లబ్ధి పొందలే. దున్నుకొని పట్టా పాస్ పుస్తకం కాక రైతు బంద్ భరోసా రాలే. అదేవిధంగా బ్యాంకులో పోతే పంట రుణం రాలేదు, ఏదైనా చనిపోతే రైతు బీమా కూడా రాలే.
ఇంకో రకంగా భూమి ఉండి మన భూమి దున్నుకుంటున్నాం, మన పేరు మీద ఉన్న భూమిని వేరే వాడు మరి పాస్బుక్ తీసుకొని వాడు రైతు బంధు తీసుకోవడం, బ్యాంకులో పంట రుణం ఎత్తుకోవడం జరిగింది. అలాంటి వరకు వరకు భూ భరోసాలో ఎవరైతే భూమి దున్నుకుంటున్నారో, భూమి పట్టా కాలేదో భూభారతి పేరు మీద దరఖాస్తును కూడా స్వీకరించండి. దరఖాస్తు స్వీకరిస్తే రాష్ట్ర అసెంబ్లీలో ధరణిని రద్దు చేశాం. భూభారతి కొరకు అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్తో ఈరోజు ఆమోదం పొంది ఈ గ్రామ సభల ద్వారా ఏదైతే నిజమైనటువంటి పేదవానికి పట్టాలిచ్చి హక్కులు కల్పించి భూ భరోసా.
భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారికి అండ్ తహసీల్దార్ గారికి, then MPDO, అందరు ప్రజాప్రతినిధులు అండ్ పబ్లిక్ అండ్ ప్రెస్ మిత్రులు అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం సుల్తాన్పూర్ గ్రామంలో ఒక గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. సో బేసికలీ మన మొత్తం జిల్లాలో ఇది ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ప్రతి గ్రామంలో అండ్ ప్రతి మున్సిపాలిటీ ఏరియాలో ప్రతి వార్డులో గ్రామ సభ అండ్ వార్డ్ సభ మనం ఆ, నడుస్తున్నాం. సో బేసికలీ సిక్స్టీన్త్ నుంచి ట్వంటీయత్ వరకు మనం నాలుగు స్కీమ్స్, గవర్నమెంట్ ఫ్లాగ్షిప్స్ నాలుగు స్కీమ్స్, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అండ్ కొత్త రేషన్ కార్డ్, ఈ నాలుగు స్కీమ్స్ కింద మనం ఆ, మన అధికారులు మీకు అందరి అన్ని గ్రామంలో వచ్చారు అండ్ అన్ని ఫీల్డ్ వెరిఫికేషన్ చేశారు. ఆ ఫీల్డ్ వెరిఫికేషన్ తర్వాత ఈ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ఈ గ్రామంలో ట్వంటీ ఫస్ట్ ఈ రోజు ఫస్ట్ రోజు అవుతుంది. మనం ఆ అన్నికి అన్ని లిస్ట్ వెరిఫికేషన్ తర్వాత గ్రామ సభలో గ్రామ సభలో మీకు పబ్లిష్ చేస్తాం. మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే ఆర్ అబ్జెక్షన్ ఉంటే ఆర్ ఏమైనా మీ మీరు మీ మీరు చూస్తున్నారు అది లిస్ట్లో పేరు రాలేదు, మీరు మళ్ళీ ఇది అప్లికేషన్ ఇప్పుడు ఇక్కడ ఇవ్వచ్చు. అది మనం అన్ని వెరిఫికేషన్ చేసి ఆ లిస్ట్లో పెడతాం. సో ఇది మన అది ఇది మన లిస్ట్లో లిస్ట్ ప్రకారం ఇది ఫైనల్ కాదు, ఇది నిరంతరం ప్రక్రియ, ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అన్ని స్కీమ్స్ కోసం. నాలుగు స్కీమ్స్కి మీరు ఇప్పుడు డీటెయిల్గా మీకు ఎంపీడీఓ గారు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఒకవేళ మీరు ఇక్కడ ఎనీ పర్సన్ ఇక్కడ ఇక్కడ లేదు అండ్ ఈ రోజు ఇవ్వలేదు ఆ, అది ఆ దరఖాస్త్, మీరు తర్వాత ఎంపీడీఓ ఆఫీస్లో ప్రజాపాలన సేవా కేంద్రంలో ఆ దరఖాస్తు ఇవ్వచ్చు. సో మీ అందరికీ దరఖాస్తు మనం ఇక్కడ ఇప్పుడే మనం ఆ, సిబ్బంది మీ దరఖాస్తు తీసుకుంటున్నారు అండ్ దాని ప్రకారం మనం ఆ, అది ఆ లిస్ట్ ఆ లిస్ట్లో పెడతాం. సో ఇప్పుడే ఈ గ్రామ సభ మన గవర్నమెంట్ గవర్నమెంట్లో ఇది చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే ఒక్కసారి మనం అధికారం ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిన తర్వాత గ్రామ సభలో అన్నికి అన్ని అది తీర్మానం చేయాలి. తీర్మానం చేసి మనం గవర్నమెంట్కు పంపిస్తాం. సో ఇది మీరు అన్నికి అన్ని మీ పేరు, మీ లిస్ట్ అన్ని రైతు భరోసాలో ఎవరైనాకి మనం మా అగ్రికల్చర్ లేదు భూమికి మనం ఇప్పుడు నమోదు చేస్తున్నాం, మీరు అన్ని కానీ చూ చూడండి, అన్ని స్కీమ్స్కి చూడండి. అండ్ ఒకవేళ మీకు అన్ని అబ్జెక్షన్స్ ఉంటే, మీకు అన్ని కొత్త అడిషన్ చేయాలి అన్నీ ఉంటే మీరు మనకు ఇప్- ఇక్కడ ఇవ్వచ్చు. సో మనం అన్ని కానీ యాక్సెప్ట్ చేస్తాం. Thank you.